జై శ్రీమన్నారాయణ. స్త్రీ శక్తి చాలా గొప్పది. ఎందుకంటే ఆమె 25 ఏళ్ల తర్వాత తన కుమారుని గుర్తు పట్టేసింది. కొడుకుకి సత్యం తెలియక కాదని అంటాడేమో అని ఆవిడ ఒక దిగులు పెట్టుకుంది పాపం. స్త్రీ శక్తి చాలా గొప్పది కదా. అందుకే మన ఋషులు, మన ప్రపంచం, మన సాహిత్యం స్త్రీ ముందు మోకరిల్లాయి. వేరొక దేవుడు లేడు. ప్రపంచంలో మొదటి దేవత అంటూ ఉంటే ఆమె తల్లియే. అందుకే మాతృదేవోభవ అని మనకి వేదం కూడా నేను చెప్తూ ఉన్నది. ఫస్ట్ వందనం, మొదటి వందనం తల్లికే, అమ్మకే మొదటి వందనం, అమ్మకే మొదటి భిక్ష. భవతి భిక్షాందేహని ముందు తల్లి దగ్గర ఎక్కడ భిక్ష స్వీకరించేది ఉపనయనం అయితే తొలి నమస్కారం అమ్మకే. అందుకే ఎప్పటికీ అమ్మయే దైవం. అందుకనే మన వాళ్ళు అమ్మ గురించి అంత గొప్ప చేసి మాట్లాడారు. పొదలెడి ముదమున చిత్తము కదలెడిన ఎడమ మోపు కన్నుల వెంటన్ పొదలెడిన ఆనందాశ్రులు మొదలెడి పాలిండ్ల బాలు మేలయ్యడినో. ఈ పిల్లవాడిని చూస్తుంటే వెళ్ళి కౌగులించుకోవాలి అనిపిస్తుంది. అబద్ధం అవుతుందా? నా ఎడమ భుజం అదురుతోంది, ఇది అబద్ధం కాదు కదా. ఈ పిల్లవాడిని చూసినప్పటి నుండి నా కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారిపోతున్నాయి, ఇది అబద్ధం కాదు కదా. నా పాలిండ్ల నుండి పుత్రవాత్సల్యంతో పాలు కారుతున్నాయి, ఇది అబద్ధం అవుతుందా? నా కొడుకు ఇది అంగీకరిస్తాడో అంగీకరించడో అని అనుకుంటూ ఉంది. ఈలోగా అక్కడికి కృష్ణ భగవానుని తీసుకువచ్చారు. ఆయన మహామాయావి కదా, లీలా మానుష రూపధారి. ఆయన వచ్చి ఒకసారి రుక్మిణి వంక ప్రద్యుమ్నుని వంక చూశారు. ప్రద్యుమ్నుని ఎవరు అని ప్రశ్నించారు. ప్రద్యుమ్నుడు సమాధానం చెప్పే లోపలే అక్కడికి మహాజ్ఞాని అయిన నారదుడు వచ్చారు. వచ్చి, అయ్యా స్వామి, నీకు తెలియని విషయమా? ఆనాడు మన్మధుడు కాలి బూడిదైపోతే వరం ఇచ్చారు కదా, దాని ప్రకారమే మన్మధుడు ప్రద్యుమ్నుడిగా జన్మించాడు. చిన్నతనంలో ఇతను శంబరాసురుడు అపహరించాడు. తర్వాత ఇతడు శంబరాసురుడిని సంహరించాడు. ఈనాడు రతీదేవితో కలిసి వచ్చారు. నీ ఇంటికి కొడుకు కోడలు కూడా దైవ వరంగా వచ్చారు. ఇది ప్రద్యుమ్నుడు ఎంచుకొని చేసుకున్న పెళ్లి కాదు, ఈ జన్మ జన్మాంతర సుకృతం. ఇలాంటి కొడుకు కోడలు సృష్టిలో ఉండరు. పుట్టిన పిల్లవాడిని పెంచి పెద్ద చేసుకుని తన భార్యత్వాన్ని నిరూపించుకొని భర్తను తీసుకుని తల్లికి అప్పచెప్పిన కోడలు ఎక్కడైనా ఉంటుందా? అత్తగారి యందు అంత గౌరవం చూపించింది నీ కోడలు, ఇంకెంతకన్నా నీకేమి కావాలి అని చెప్పాడు. రుక్మిణీదేవి గబగబా వచ్చి ప్రద్యుమ్నుడిని రతీదేవిని ఆప్యాయతతో కౌగిలించుకుంది. కృష్ణుడు ఎంతో సంతోషపడ్డాడు. అంతఃపురం అంతటా భేరీలు మ్రోగాయి. చచ్చిన బాలుడు గ్రమ్మర వచ్చిన క్రియ వచ్చెబెక్కు వర్షములకు నీ సచ్చరితు నేడు గంటిమి చెచ్చెరమున్నెట్టి తపము సేయంబుడెనో. చచ్చిపోయాడని మనం అనుకునే పిల్లవాడు బ్రతికి వచ్చాడు. ఆహా, రుక్మిణీదేవి ఎంత తపస్సు చేసినదో కదా, మరల కొడుకు ఇంత వాడే కనపడ్డాడని గోపకులందరూ ఆనందంతో వసంతాలు చల్లుకొని పొంగిపోతూ ఉంటే రుక్మిణీ కృష్ణులు పొంగిపోతూ కొడుకును కోడలని ఇంట్లోకి తీసుకువెళ్ళి పెద్ద సంబరాలు చేసుకున్నారు.
ఇక్కడికి ఈ కథ పూర్తయింది. ఇప్పుడు శమంతకమణి ఉపాఖ్యానం వస్తోంది. ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ బలరామునితో కలిసి అంతఃపురంలో కూర్చొని ఉన్నారు. సత్రాజిత్ ఏం చేశాడు, ఆ సమయంలో ద్వారకా నగరానికి వచ్చాడు. ఆయనను చూసి ద్వారకా నగరంలో ఉండే గోపాలురంతా కూడా సాక్షాత్తుగా శ్రీ సూర్యనారాయణ భగవానుడే వస్తున్నాడు నడిచి అని వాళ్ళంతా భ్రమపడ్డారట. ఎందరో మహర్షులు, తపస్శాలులు, తేజోమూర్తులు, దేవతలు కూడా శ్రీకృష్ణ భగవానుడి దర్శనానికి వస్తూ ఉండడం అక్కడ ఆనవాయితీ కదా, కాబట్టి సూర్యనారాయణుడే నడిచి వస్తున్నాడని వాళ్ళు అనుకున్నారు. పరుగు పరుగున వెళ్ళి కృష్ణ భగవానుడికి చెప్పారు, అయ్యా ఇవాళ సూర్యుడే దిగి వచ్చాడు, భూమి మీద నడిచి వస్తున్నాడు, ఆయన చూడడానికి మా రెండు కళ్ళు సరిపోవడం లేదు, తేజోమూర్తి ప్రకాశిస్తూ ఉన్నాడు, సూర్యనారాయణుడే వస్తున్నాడు అని చెప్పారు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఒక చిరునవ్వు నవ్వి, ఆ వస్తున్నవాడు సూర్య భగవానుడు కాదు, వస్తున్నవాడు సత్రాజిత్తు అనే రాజు. ఆ రాజు సూర్యనారాయణమూర్తికి చేసిన ఆరాధనకు ప్రసన్నుడైన పరమాత్మ ఆయనకు శమంతకమణి అనబడే ఒక మణిని బహూకరించాడు. ఆ శమంతకమణిని ధరించి సత్రాజిత్తు నడిచి వస్తుంటే ఆయనను చూసి మీరు సూర్యనారాయణుడే అని భ్రమపడ్డారని చెప్పారు. సత్రాజిత్ ధరించిన మణికి ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగా మణులు ఏదో అలంకారప్రాయంగా మెడలో వేసుకునేందుకు పనికొస్తాయి. అంటే కొన్ని మణులు ఉంటాయి కదా, అది నవరత్నాలు, ఆ నవరత్నాలన్నీ అలంకారప్రాయంగా ఈ హారాల్లో వాటిని పొదిగించుకొని వేసుకుంటూ ఉంటారు. కానీ ఈ సత్రాజిత్తు ధరించిన శమంతకమణికి చాలా ప్రత్యేకత ఉంది. ఇదేంటిట, కొన్ని కొన్ని మణులు విషాన్ని కూడా తీసేయడానికి పనికొస్తాయట. కొన్ని మణులు చంద్రుని కిరణాలు పడితే మరింతగా ప్రకాశం చెందుతాయి. కానీ శమంతకమణికి ఇక్కడ ఒక విచిత్రమైన లక్షణం ఉంది. ఎక్కడ శమంతకమణి ఉంటుందో అక్కడ దుర్భిక్షం అనేది రాదు, అంటే కరువు కాటకాలు రావు, రోగాలు రావు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధమైన మానసిక బాధలు పొందకుండా ఉంటారు. ఈ లక్షణాలతో పాటు ఆ శమంతకమణికి ఇంకో శక్తి ఉంది. అది ప్రతిరోజు తెల్లవారేసరికి 8 బారుల బంగారాన్ని పెడుతుందిట. అంటే బంగారాన్ని సృష్టిస్తుంది. సూర్యనారాయణమూర్తి అటువంటి మణిని సత్రాజిత్తుకు బహూకరించాడు. సూర్యభగవాన్ ఆరాధన ఆయన ఏదలుచుకుంటే ఏదైనా ఇస్తారు. మనకు మహాభారతంలో అక్షయ పాత్రను కూడా ఇస్తారు కదా ధర్మరాజుకి. అది అట్లాగనమాట. సత్రాజిత్తు కూడా సూర్య భగవాను ఆరాధించి ఈ శమంతకమణి అనే మణిని పొందాడు. ఈ మణిని ధరించి ఏం చేస్తున్నాడు ఈయన సత్రాజిత్తు? ఆ మణిని మెడలో దాల్చి ఈ మణులకెల్లా మణి అయిన వాడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన దగ్గరికి వస్తున్నాడు. ఈ వార్త ముందే కృష్ణునకు చేరింది. వస్తున్నవాడు సత్రాజిత్ అని తెలుసుకున్నాడు. సత్రాజిత్తు శమంతకమణితో వచ్చి కృష్ణ దర్శనం చేశాడు. సత్రాజిత్తు వచ్చి అందరికీ నమస్కారం చేసి కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు సత్రాజిత్తును చూసి కృష్ణ పరమాత్మ ఒక మాట అన్నారు. ఈ మణిని నీవు ఉగ్రసేనుడైన మన మహారాజు గారికి ఇస్తే బాగుంటుంది. ఈ మణి రాజు దగ్గర ఉంటే కొన్ని ప్రయోజనాలు ఉంటాయి కదా, రాజ్యానికి ఏ విధమైన అరిష్టము ఉండదు, ఈ మణి ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. నీ ఒక్కడి దగ్గర ఉండడం వలన అది నీ కొంత ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ శమంతక మణిని ప్రభువుకు బహూకరించు అని కృష్ణ పరమాత్మ అన్నారు. ఆయన కృష్ణ పరమాత్మ అడిగినప్పుడు ఆయనకైనా లేదా, ఆయనకు అన్నీ ఉన్నాయి, లక్ష్మీపతి ఆయన, రమాధవుడు, సాక్షాత్గా లక్ష్మీదేవి రుక్మిణిగా ఆయన కోసం వచ్చింది. అటువంటి ఆయన ఐశ్వర్యంలో ఈ సత్రాజిత్తుకున్న ఐశ్వర్యం ఏ పాటి? కానీ కొంతమందికి ఐశ్వర్యం వచ్చేసరికి వాళ్లకు ఉన్నటువంటి ఆ యుక్తాయుక్త విచక్షణ అనేది మర్చిపోతారు. ఎందుకు చెప్పారు అనేటువంటి ఆలోచన ఉండదు. ఐశ్వర్యం కన్నులను కప్పేస్తుంది, నా అంతటి వాడు నేను అనుకుంటారు. అనగానే సత్రాజిత్తు మనసులో ఒక ఆలోచన బయలుదేరింది. అమ్మణి యాదవ విభునకు నిమ్మని హరి ఎడుగా నాతడీక ధనేచ్యం బొమ్మని బలికెను చక్రికి నిమ్మణీకున్న నీ మీదనేమో ననుచున్. ఈ మణిని యాదవ విభునకు, యాదవ ప్రభువునకు ఇవ్వాలి అని చెప్తే కృష్ణుడు సత్రాజిత్తు ఆ ధనం మీద ఆశతోటి మణిని ఇవ్వడానికి అంగీకరించలేదు. మణిని ఇవ్వలేకపోతే కృష్ణుడు తను ఏమీ చేయలేడని సత్రాజిత్ భావించాడు. అది సత్రాజిత్తుకు లోపల వచ్చిన ఆలోచన అన్నమాట. ఆ రకంగా సత్రాజిత్ తన ఇంటికి తాను వెళ్ళిపోయాడు, తన గృహానికి తాను వెళ్ళిపోయాడు. కృష్ణుడు అంతటి వాడు తనను మణి అడిగాడని చెప్పుకోవటానికి సత్రాజిత్తుకు ఒక మంచి అవకాశంగా భావించాడు. అది కృష్ణుడు ఎందుకు అడిగాడు అన్నది మర్చిపోయాడు. ప్రభువు కోసం కదా అడిగింది, ఆ రాజ్యాన్ని రాజు దగ్గర ఉంటే రాజ్యానికి ఉపయోగపడుతుందని కదా అన్నది. అది వదిలేసి కృష్ణుడు అడిగాడని ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. శమంతక మణిని తన పూజా మందిరంలో ఉంచి రోజు బ్రాహ్మణుల చేత దానికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. అది ప్రతిరోజు 8 బారుల బంగారం పెట్టేస్తుంది. ఆ బంగారం అంతా దాచేస్తూ ఉన్నాడు. ఈలోగా ఈ సత్రాజిత్ తమ్మునికి ఒక చిత్రమైన కోరిక కలిగింది. ఆయన పేరు ప్రసేనుడు. మనకి ఈ కథ వినాయక చవితి కథల్లో వస్తుంది కదా. తాను ఆ మణిని ధరించి వేటకు పెడతాను అన్నగారిని అడిగాడు. అందుకు సత్రాజిత్ కూడా సరైన తమ్ముడికి ఇచ్చాడు అనమాట. అప్పుడు ప్రసేనుడు ఏం చేశాడు, ఆ శమంతక మణిని మెడలో ధరించి వేటకు వెళ్ళాడు. కృష్ణుని మాట వినకపోవడం వలన ఉపద్రవం ప్రారంభమైందని చెబుతూ ఉన్నారు. అడరెడు వేట్క కంఠమున నమ్మణి దాల్చి ప్రసేనుడొక్కనాడడవికి ఘోరవన్య మృగయారతి నేగిన వాని జంపి పైబడి మణిగొంచు నొక్క హరి పారగ దాని వధించి దాసి ఏర్పడగనే జాంబవంతుడు ప్రభాత దిగంతము నాస్యమంతమున్ నాస్యమంతమున్. మణిని మెడలో వేసుకొని ఎంతో సంతోషంగా వెళ్ళాడు ప్రసేనుడు. కానీ మణిని మెడలో ఉన్న సింహాన్ని, మణిని సింహం చూసింది. ఆ సింహం కన్నులకు అదేదో బాగా మెరుస్తోంది, మాంసం కండం అనుకుంది. అది తీసుకోవాలి అనుకుంది. దానికి ఉపయోగపడుతుందా లేదా జంతువుకు అనవసరం కదా.
అది అందుకని సింహం ఏం చేసింది, అమాంతం వచ్చి ప్రసేనుడి మీద దూకి అతన్ని చంపేసి మెడలోని ఆ మణిని తీసుకొని నోట్లో పెట్టుకొని వెళ్ళిపోతుంది. అటు నుంచి జాంబవంతుడు వస్తున్నాడు. జాంబవంతుడు ఇప్పటి వాడు కాదు ఆయన. ఆయన త్రేతాయుగం రాముల కాలం, శ్రీరామచంద్రమూర్తి కాలం వారి వాడు. ఆయన రామచంద్రమూర్తిని ఎన్ని విధాలుగానే సేవించాడు. చాలా గొప్ప వ్యక్తి ఆయన. వామనమూర్తిగా ఆయన పెరిగి బ్రహ్మాండాలను నిండిపోతూ ఉన్నప్పుడు జాంబవంతుడు 3 సార్లు ప్రదక్షిణ చేశారట ఆయనకి. 21 సార్లు కూడా చేశారు ఒకసారి అట్లా అన్నమాట. శక్తి సంపన్నుడు. అటువంటి జాంబవంతుడికి ఈ రామరావణ యుద్ధాన్ని చూసినప్పుడు రామచంద్రమూర్తి జాంబవంతుడు చేసిన సహాయానికి మెచ్చుకొని నీకు ఏమైనా కోరిక ఉంటే అడుగంటే నీ స్వామి మీతోటి యుద్ధం చేయాలనుంది నాకు అన్నాడు. ఎందుకంటే రాముల వారి పరాక్రమం చూశాడు కదా, అందుకని. శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడు కదా, తనకి ఇంత సహాయం చేసిన స్నేహితులు సరదా కూడా యుద్ధం చేయడు కదా, ఆయన సరదా కూడా స్నేహితులతో యుద్ధాలు చేయడు. అటువంటి జాంబవంతునితో ఏమన్నాడంటే, నీవు అడిగిన ఈ జన్మలో నీ కోరిక తీరదు, నేను ఈ అవతారంలో ఉండగా నీకు ఈ కోరిక తీరదు, వచ్చే అవతారంలో నేను శ్రీకృష్ణ భగవానుడిగా వస్తాను, అప్పుడు నీకు ఇటువంటి కోరిక తీరుతుందని చెప్పారు. రాముడు కృష్ణుడు రెండు రూపాలు కాదు కదా అని శ్రీకృష్ణ కర్ణామృతంలో లీలాశుకుల వారు కూడా రచన చేశారు. దానిలో ఆయన ఏమంటూ ఉన్నారంటే, విహాయ కోదండ శరో ముహూర్తం గృహాణ పాణో మణిచారు వేణుం మయూరవర్ధంచ నిజోత్తమాంగే సీతాపతే త్వం ప్రణమామి పశ్చాత్. ఏ మహానుభావుడైతే నెమలి పింఛం పెట్టుకొని చేతిలో వేణువు పట్టుకొని పట్టు పీతాంబరం కట్టుకొని ఉంటాడో అలాంటి కృష్ణ భగవానుడు నేను చేతిలో కోదండం పట్టుకొని వెనకాల అక్షయబాణ తూణీరాలు కట్టుకొని సీతాపతి అయిన రాముడిగా నమస్కరిస్తున్నాను అన్నాడు. ఇక్కడ వర్ణన కృష్ణుడిది, నమస్కారం సీతాపతి అయిన రాముని వాళ్ళకి. కాబట్టి ఆయన రెండు రూపాలుగా ఉన్న ఒకటే పరబ్రహ్మం. జాంబవంతుడు ఆనాడు రామావతారంలో వరం అడిగారు, ఇప్పుడు కృష్ణావతారంలో కోరిక తీరుతూ ఉందన్నమాట. ఈ సింహం మణిని పట్టుకుపోతుంటే జాంబవంతుడు చూసి ఆ సింహంతో యుద్ధం చేసి జాంబవంతుడు బలం ముందర సింహం ఎక్కడ ఆగుతుంది, సింహాన్ని చంపి జాంబవంతుడు తన గుహలోకి వెళ్ళిపోయాడు. అది తినే పదార్థం కాదు, కేవలం ఒక మణిని జాంబవంతుడికి తెలుసు. కానీ జాంబవంతుడా మణి కొనిపోయి సమీప శైల గుహజొచ్చి ముదంబున తన కూరిమి సుతనకు గనకేళి కందుకంబుగా చేసెన్ నృపా. జాంబవంతుడి కొడుకు పుట్టి ఉన్నాడు. ఆ కొడుకు ఉయ్యాల్లో ఊగుతున్నాడు. ఆ కొడుకు ఆడుకోవడానికి ఉయ్యాల పై భాగంలో ఈ మణిని కట్టాడట. ఈ కాంతిగా ఉన్న కొన్ని వస్తువులు పిల్లల దృష్టిని ఆకర్షిస్తాయి కదా, ఈ పిల్లవాడు దాంతో ఆడుకోవడం ప్రారంభించాడు. ఇంత శమంతక మణి పిల్లవానికి ఒక ఆట వస్తువైంది. ఒకనాడు అడిగిన చోట ఇచ్చి ఉంటే ఇవాళ ఆ మణికి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా అని చెప్తూ ఉన్నారు. సత్రాజిత్తు కూడా విషమ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. మణి ఎక్కడ ఉన్నది ఒక జాంబవంతునికి తప్ప ఎవ్వరికీ తెలియదు. సత్రాజిత్తు మణి గురించి ఎంతమంది సైన్యాన్నో పంపించాడు, ఎన్నో చోట్ల వెతికించాడు. అసలు ప్రసేనుడు చచ్చిపోయిన చోటు కానీ గుర్రం కానీ కనపడలేదు.
అందుకని సత్రాజిత్ ఏమన్నాడు, కృష్ణుడి మీద నింద వేస్తూ ఉన్నాడు. నన్ను ఇంతకు ముందు ఈ మణిని ఇమ్మని కృష్ణుడు అడిగాడు కదా, నేను ఇవ్వనంటే ఆ రోజు నన్ను పెద్దగా బలవంతం చేయలేదు, బహుశా అప్పటి నుండి మణిని దొంగతనం చేయడానికి ప్రణాళిక వేసి ఉంటాడు. నా తమ్ముడు ఆ మణి పెట్టుకొని వేటకు వెళ్తుంటే కృష్ణుడే ఆ ప్రసేనుడు నా తమ్ముడిని చంపేశాడు, ఆ మణిని కాజేశాడని ఒక ప్రచారం చేస్తూ కనిపించిన వాళ్ళందరికీ అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి చెప్పడం మొదలుపెట్టాడు. భగవంతుడి మీద నింద వేస్తూ భగవంతుడికే దొంగతనాన్ని ఎండగట్టాడు. కృష్ణుని యందు నేరం ఆరోపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు కృష్ణ భగవానుడు ఏం చేశాడు, తన మీద వచ్చిన నేరం పోగొట్టుకోవాలని అనుకున్నాడు.